Welcome to Star9 News.
Chittamur మండలం ఎల్లూరు, బురదగాలి, కొత్తపాలెం గ్రామ పంచాయతీల్లో గురువారం సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవంలో గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ పాల్గొన్నారు. బురదగాలి కొత్తపాలెం గ్రామ సచివాలయ ప్రారంభోత్సవం సందర్భంగా గ్రామ సర్పంచ్ ఎర్రబోతు మణి పూర్ణకుంభంతో స్వాగతం పలికి ఎమ్మెల్యేను శివకోటారెడ్డిని పూలమాలలు, శాల్వాలతో సత్కరించారు. అంతకుముందు కుమ్మరపాల గ్రామంలో 21,70,000తో నిర్మించిన మంచినీటి పథకాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. ఎల్లూరు గ్రామంలో సిమెంట్ రోడ్డును ప్రారంభించారు. పై కార్యక్రమాల్లో టీడీపీ నాయకులు ఈశ్వరవాక శివకోటారెడ్డి, గణపర్తి కిషోర్ నాయుడు, ఈశ్వరవాక నరేష్ రెడ్డి, దువ్వూరు సుధాకర్ రెడ్డి, చిన్నారావు, శ్రీపతి బాబు, ఎర్రబోతు సుబ్రహ్మణ్యం పాల్గొన్నారు.
ఓకే, ఆగండి ఆగండి. ఒక్క నిమిషం అరవబాకండి సార్, మీరు రండి సార్.
ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో మొదటిగా ఎల్లూరు పంచాయతీ, తర్వాత బురదగాలి కొత్తపాలెం పంచాయతీలకు వచ్చి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేశాం. అలాగే ఎల్లూరు పంచాయతీలో ఒక 5 లక్షలతో సీసీ రోడ్డు ఒకటి శంకుస్థాపన చేశాం. అట్లాగే ఇంకొక 7 లక్షల రూపాయలు అవసరం అని చెప్పి మా నాయకులు మా సుధాకర్ అన్న, మా బాబు అడిగారు. అక్కడ ఎస్టీ కాలనీకి అవసరం అని చెప్పి ఏఈ కూడా 7 లక్షల రూపాయలకి ఎస్టిమేషన్ వేసి ఆ పని కూడా త్వరగా పూర్తి చేయమని చెప్పి కూడా అటు చెప్పాం. అలాగే ఇప్పుడు ఇక్కడ బురదగాలి కొత్తపాలెంలో పెద్దలు మా ఎలక్షన్ అబ్జర్వరు శివకోటన్న గారి ఆధ్వర్యంలో ఈ మొత్తం ఎలక్షన్ అప్పుడు నేను ఎలక్షన్ అప్పుడు వచ్చా, డోర్ డోర్ తిరిగాం ఇక్కడ బీసీ కాలనీ.
ఇదేం కర్మ ప్రోగ్రామ్, ఇదేం కర్మ ప్రోగ్రామ్ చేశారు.
ఇదేం కర్మ ప్రోగ్రాం డోర్ డోర్ తిరిగాం. ఎలక్షన్కి అయితే నేను రాలా. అయితే ఇప్పటికీ ఈ గ్రామంలో మాకు మైనసే, మా ప్లస్ ఏం లేదు ఇక్కడ ఈ గ్రామంలో. 2 ఎలక్షన్స్లో నాకు మైనసే. అప్పుడు ఫస్ట్లో నేను గెలిచినప్పుడు ప్లస్, కానీ రెండో ఎలక్షన్లో కూడా చాలా మంది తగ్గించారు. ఈసారి ఏంటంటే మా అన్నోళ్ళు అందరూ కూడా గట్టిగా పనిచేసి మ్యాక్సిమం
750 నుంచి 200 రూపాయలు, 200.
750 మైనస్ని 200 తెచ్చారు. అట్లాగే అక్కడ అందరూ కూడా మాట్లాడాం. అందరూ ఎవరు మాట్లాడినా కానీ మాకు తల్లికి వందనం పడిందా అని చెప్తున్నారు. నేను అక్కడికి వచ్చిన తర్వాత రోడ్లన్నీ కూడా నేను శాసనసభ్యుడిగా గతంలో ఉన్నప్పుడు మొత్తం రోడ్లన్నీ కూడా ఒకేసారి 40-50 లక్షలకి హరిని వాళ్ళు మొత్తం సిమెంట్ రోడ్లు నేను వేయించా ఆ రోజు. అయితే దురదృష్టవశాత్తు అక్కడ వాళ్ళు ఎందుకు ఓటేయలేదో నాకు ఇప్పటికీ అర్థం కాదని పరిస్థితి.
Total BC colony, total ST colony.
అట్లాగే BC colony, ST colony కూడా సిమెంట్ రోడ్లు ఆ రోజు chandrababu naidu ముఖ్యమంత్రిగా, నేను శాసనసభ్యుడిగా మొట్టమొదటిసారిగా ఎన్నికైనప్పుడు వేసిన రోడ్లే తప్ప ఈ 5 సంవత్సరాల్లో గెలిచిన వైఎస్ఆర్సీపీ నాయకులు ఎక్కడ కూడా రోడ్లు వేసిన పాపాన పోలేదని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే ప్రజలు ఒక్కసారి అవకాశం అని చెప్పి వాళ్ళకి అవకాశం ఇచ్చారు. ఆ అవకాశంలో ఎక్కడ కూడా ఒక్క రోడ్డు కూడా ఈ మారుమూల గ్రామాలు చూస్తే రోడ్డు చూస్తే మరీ చాలా అన్యాయంగా దారుణంగా ఉంది. మీరు కూడా పత్రికా మిత్రులు కూడా చూసినట్టున్నారు. మీరు కూడా ప్రెస్లో వేయాల ఆ రోడ్లు ఫోటోలు తీసుకొని ఆ విధంగా వేయాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే ఎందుకంటే మీరు వేస్తే మేము అవి తీసుకెళ్ళి మా మంత్రులకి అలాగే సాక్షాత్ ముఖ్యమంత్రి గారికి చెప్పి అవి శాంక్షన్ కోసం కూడా ఆర్ఎండ్బి రోడ్లు అవన్నీ కూడా ప్రయత్నాలు చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే ఇక్కడ జనాలకి ఏంటంటే వచ్చినప్పుడు ఓ అని అరవడం తప్ప మళ్ళీ ఫాలో అప్ ఉండదు. ఇక్కడ వీళ్ళకి ఏంటంటే మోసం చేసే నాయకులకు ఓట్లు వేస్తారు, వీళ్ళు నిజాలు చెప్పే వాళ్ళకి ఓట్లేరు, పని చేసేవాళ్ళకి ఓట్లేరు. ఇప్పుడు నేను తెలుసుకోమని చెప్పి అందరు కాడవ అందరూ కూడా, అమ్మా మీకు ఏమైనా పని చేశారంటే chandrababu naidu గారి గవర్నమెంట్ తప్ప వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఒక పని జరగలేదమ్మా. ఇప్పుడు కూడా మీరు ఈ యొక్క తల్లికి వందనం chandrababu naidu చెప్పిన ప్రకారంగా ఈరోజు అందరికి ఎంతమంది పెట్టింటే అన్ని 13,000 రూపాయలు మీ అకౌంట్లో వేస్తున్నారమ్మా. అలాగే పెన్షన్ చెప్పిన వెంటనే 1000 రూపాయలు పెన్షన్ chandrababu naidu గవర్నమెంట్ అమ్మా. అలాగే గ్యాస్ సిలిండర్ కూడా ఫ్రీగా సంవత్సరానికి 3 ఇచ్చేది chandrababu naidu గవర్నమెంట్ అమ్మా. అలాగే ఈ అన్నదాత సుఖీభవ.